ఓం శ్రీ గణేశాయ నమః. నహుషుడు. సృష్టి ప్రారంభం నుండి గుణకర్మ విభాగానుసారం వర్ణ వ్యవస్థ ఏర్పడింది. నాటి నుండి క్షత్రియ జాతి ఆవిర్భవించింది. క్షత్రియులు మహాబలశక్తి సంపన్నులు కావుననే వారు పరమాత్మ బాహువుల నుండి జన్మించారని పేర్కొనడం జరిగింది. క్షత్రియులు దైవాంశ సంభూతులని విశ్వాసం ప్రాచీన కాలంలో ఉండేది. నా విష్ణుః పృథివీపతిః అనేది అర్షవాక్యమే ఇందులకు ప్రమాణం. క్షతాత్ త్రాయతే ఇతి క్షత్రియ. ప్రజలను సర్వ క్షతముల నుండి కాపాడేవారే క్షత్రియులు. ధర్మరక్షణ, ప్రజారక్షణ క్షత్రియుల బాధ్యత. ఈ క్షత్రియ వంశము సూర్యవంశరాజులు, చంద్రవంశరాజులు అనే రెండు విభాగాలతో విభజించబడుతూ వస్తూ ఉన్నది. సూర్యుని నుండి ఆరంభమైనది సూర్యవంశం, చంద్రుని నుండి ఆరంభమైనది చంద్రవంశం. చంద్రవంశ రాజుల్లో చంద్రుని నుండి ఐదవ ఆయుపుత్రుడైన వాడే నహుషుడు. ఇతడు ధర్మ మార్గాన్ని అవలంబించి ప్రజాపాలన గావిస్తూ తన తేజశక్తిచే విశ్వవిఖ్యాతిని నొందారు. ఇంద్రియ నిగ్రహంతో ఎన్నో సంవత్సరములు తపమాచరించారు. 100 యాగాలు చేసిన దేవతలను సంతృప్తిపరిచారు. దేవతా ప్రియుడయ్యారు. మన దేశంలోని పవిత్ర నదుల్లో గంగానది ఒకటి. గంగానది మాత్రం కాదు, గంగా తీరం కూడా చాలా పవిత్రమైంది. మహర్షులకు ఆలవాలం, ఋషులకు తపోనిలయం, మునులకు విహార ప్రదేశం. ఆ పవిత్ర నదుల్లో పుణ్యస్నానం చేసేవారు కొందరు, పాప పరిహారం చేసుకునేవారు మరికొందరు, నదిలో మునిగి హఠంతో తపస్సు ఆచరించేవారు మరికొందరు. వారిలో చ్యవన మహర్షి ఒకరు. ఏమిటి ఆశ్చర్యం! చ్యవన మహర్షి తపస్సంపన్నుడు, సత్యవ్రతుడు, ధర్మవర్తనుడు, సహనశీలి, తేజస్వి. ఒకసారి ఇతరులకేసి చూస్తే వారి సర్వ లక్షణాలను గ్రహించగల విశిష్టమూర్తి. ఒకసారి చ్యవనుడు గంగలో మునిగి తపస్సు మొదలుపెట్టారు. 12 ఏళ్లు గడిచిపోయాయి. అతని ఉనికిని ఎవరూ కూడా గుర్తింపలేకపోయారు. ఒకసారి జాలర్లు వృత్తి ధర్మంతో వల విసిరారు. కాసేపయ్యాక వల లాగారు. వల బరువుగా అనిపించి లాగడం కష్టమైంది. జాలర్లు తమ పంట పండిందనుకున్నారు. ఏదో పెద్ద చేప వలలో పడిందని తమ వలలో పడిందని అనుకున్నారు. కానీ తీరా ఒడ్డుకు లాగేసరికి గెడ్డం మీసాలున్న మనిషి ప్రాణాలతో ఊడిపడేసరికి కంగు తిన్నారు. అతన్ని తిన్నగా చూడలేకపోయారు. ఏదో అనర్థం తప్పదనుకున్నారు. కాసేపటికి తెప్పరిల్లారు. ఏం చేయాలో తోచక ఒకరికేసి మరొకరు చూసుకున్నారు. చివరకు ఈ వింతను రాజు చెవిన పడవేయడమే మంచిదని కూడబలుక్కున్నారు. సరాసరి రాజస్థానం కేసి కదిలారు. రాజును దర్శించి తమ దైన్యాన్ని ప్రకటించుకున్నారు. ప్రాణాలతో బయటపడ్డారు. ఆ రాజు మరెవరో కాదు, నహుష చక్రవర్తి, చంద్రవంశీయుడు, ప్రభా ఆయువుల సత్పుత్రుడు, ధర్మాత్ముడు. ప్రియంవద ద్వారా యతి, యయాతి, సంయాతి, యయాతి, ధ్రువులనే ఐదుగురు సత్పుత్రులను కన్న తండ్రి ఇతడు.
ప్రజల కష్టాల్ని తన కష్టంగా భావించే సహృదయుడు. సామాన్యుల గోడును శ్రద్ధగా విని పరిష్కారం సూచించే న్యాయమూర్తి. అందుచేత నహుషుడు జాలర్ల మొర విన్నాడు. ఆలోచనలో పడ్డారు. వలలో పడిన వ్యక్తి సామాన్యుడు కాడని మనసు చెబుతూనే ఉంది. అందుచేత మంత్రులతో సంప్రదించడం మంచిదనుకున్నారు. మంత్రులు మహారాజుతో, మహారాజా, జాలర్లు మన ప్రజలు, వారిని రక్షించడం మన ధర్మం. వారు తెలిసి తప్పు చేయలేదు. వలలో పడ్డ వ్యక్తి ఎవరో యోగి కావచ్చును, తపశ్శక్తి సంపన్నుడు కావచ్చును. జాలర్లు కాలం బాగుంది కనుక ప్రాణాలతో బయటపడ్డారు. కాకుంటే బూడిదయ్యిపోయేవారు. అందుచేత మనందరం గంగా తీరానికి కదలటమే మంచిదని అన్నారు. నాకు విలువ కట్టు. జాలర్లు, మంత్రులు, రాజు ససైన్యంగా గంగా తీరం చేరుకున్నారు. తపోనిష్టతో ఉన్న యోగిని దర్శించి, యోగివర్య, మా ప్రజలు తెలియక చేసిన తప్పిదనాన్ని క్షమించండి. ఈ రాజ్యపాలకునిగా నేను ప్రాధేయపడుతున్నాను. మీ తపస్సుకు భంగం కలగదు కదా అని సాగిలపడ్డారు. చ్యవనుడు కళ్ళు తెరిచారు. చేతులు మోడ్చిన జనాన్ని చూశారు. కళ్ళల్లో మెరుపు మెరిసింది. దరహాసం దోబూచులాడింది. మహారాజు సత్యనిష్టకు సహనశీలతకు సంతోషించారు. మహారాజా, నిన్ను నీ ప్రజల్ని మెచ్చుకుంటున్నాను. ఇందులో జాలర్ల యొక్క తప్పేమీ లేదు. వారు తమ వృత్తి ధర్మాన్ని నెరవేర్చారు. నాకేమాత్రం కోపం లేదు. కాకపోతే జాలర్లు నిరాశాపరులయ్యారు కదా, అందుచేత నాకు విలువ కట్టి వారిని సంతోషపెట్టు అన్నారు. సమస్య పరిష్కారమైనందుకు రాజు సంతోషించారు. జాలర్లు చేపలు నమ్ముకునేవారు కనుక డబ్బులు ఇద్దామని అనుకున్నారు. వేల మాడలు ఇస్తానన్నారు. చ్యవనుడు ఊరుకున్నారు. సరిపోదేమోనని కోటి మాడలు ఇస్తానన్నారు. చ్యవనుడు కదలలేదు. ఒకవేళ రాజ్యం ఆశిస్తున్నారేమోనని అర్ధరాజ్యం ఇస్తానన్నారు. కానీ మునిలో చలనం లేదు. నహుషునికి పట్టుదల హెచ్చింది. సామ్రాజ్యమంతా ఇస్తానన్నారు. అయినా చ్యవనిలో మార్పు లేదు. నహుషుడు దిగాలు పడ్డారు. ఈలోగా కలిజాతకుడనే ముని అక్కడికి వచ్చారు. నహుషుడు అతనికి నమస్కరించారు. ఈ విపత్కర పరిస్థితుల్లో పరిష్కారం సూచించవలసిందిగా ప్రార్థించారు. అప్పుడు ఆ ముని దరహాసంతో, మహారాజా, ఉత్తమ బ్రాహ్మణులు సంపదలు కోరుకోరు, రాజ్యాలు కోరుకోరు. వారికి కావలసిందల్లా హోమాది కృత్యాలు నిర్విఘ్నంగా సాగటమే. దానికి సహాయపడే గోవులే. అందుచేత గోదానం చేయటం ఉచితం అన్నారు. నహుషుడు అలాగే చేశారు. చ్యవనుడు సంతృప్తుడయ్యారు. నీకు ఇంద్ర పదవి దక్కుతుంది అని ఆశీర్వదించి వెళ్ళారు. నహుషుడు రాజ్యపాలన చేస్తూ 100 యాగాలు చేశారు. దేవతలు మెచ్చుకున్నారు. మునులు సంతోషించారు. ప్రజలు పొగిడారు. తామరతోడులో దేవేంద్రుడు స్వర్గానికి అధిపతి. అతని వజ్రాయుధానికి ఎదురులేదు. కానీ ఒకసారి వృత్రుడు ఇంద్రునితో ఢీకొన్నాడు. ఇంద్రుడు వృత్రాసురుని సంహరించారు.
కానీ బ్రహ్మహత్యా దోషం పట్టుకుంది. తాను స్వర్గాధిపత్యానికి అనర్హుడు అనుకున్నారు. ఆచూకీ తెలియని సరస్సులో తామర తూడులో దాక్కున్నారు. స్వర్గాధిపతి లేక అమరావతి అతలాకుతలమైంది. అంతా అస్తవ్యస్తమైంది. ఆలనా పాలనా కరువయ్యింది. అర్హులెవరు ఆధిపత్యం స్వీకరించడానికి ముందడుగు వేయలేదు. స్వర్గాధిపత్యానికి తగిన బలవంతుడు, యోగ్యుడు ఎవరా అని ఆలోచించారు. మునులతో సంప్రదింపులు జరిపారు. చివరకు ఈ విపత్కర పరిస్థితుల్లో నహుషుడే తగిన వాడని నిర్ణయించారు. అందరూ కూడా నహుషుని దగ్గరికి వెళ్ళి అభ్యర్థించారు. తన శక్తినంతా ఇస్తామన్నారు. నీవే తగినవాడివని పొగిడారు. ఇక నహుషునికి తిరస్కరించే ధైర్యం లేకపోయింది. సరేనన్నారు. దేవతలు నహుషునికి స్వర్గాధిపతిని చేశారు. కాలం గడిచింది. శచీదేవి ఎందుకు రాలేదు? స్వర్గాధిపత్యం స్వీకరించిన వేళ నహుషుడు చాలా మంచివాడే, ధర్మాత్ముడే. కానీ క్రమంగా నహుషునిలో మార్పు చోటు చేసుకుంది. గంధర్వుల గానం మత్తెక్కించింది. అప్సరసలతో విహారం కామాన్ని పెంచింది. పరిజనుల కైవారాలు గర్వితుణ్ణి చేశాయి. సరిగ్గా ఇదే సమయానికి శచీదేవి నహుషునికి కంటపడింది. నహుషుడు ఆమె వైపు చూశాడు. అందరూ తన్ను సేవిస్తూ ఉంటే శచీదేవి ఎందుకు రావటం లేదని తన తోటి వారిని ప్రశ్నించారు. తన నివాసానికి రావాల్సిందిగా ఆజ్ఞ పురమాయించారు. తోక తొక్కిన తాచుల శచీదేవి ఇంద్రుణ్ణి తప్ప మరొకరిని సేవించనిల్లాలు. నహుషుని ఆనతో శచీదేవి డీలా పడిపోయింది. ఒకవైపు ఇంద్రుణ్ణి అదృశ్యం, మరోవైపు నహుషుని ఆదేశం. ఎటూ తోచక బృహస్పతితో తన గోడు వెళ్ళబోసుకుంది. దేవగురు, మీరు నా పతిదేవులైన ఇంద్రుడికి అత్యంత సన్నిహితులు. అమరావతి క్షేమాన్ని సదా కాంక్షించే అమృత స్వరూపులు. దేవతల యొక్క బాగోగులు పట్టించుకునే సహృదయులు. పతిదేవుడు లేని వేళ మీరే పితృ సమానులు. నన్ను సర్వదా సంరక్షించే సౌమ్య హృదయులు. పతి ఉన్నా నేడు గతి లేని దానినయ్యాను. పైగా పతివ్రత అయిన నాపై పగవారి చూపు పడింది. నన్ను కాపాడడం, ఈ విపత్తు నుండి తప్పించడం మీ కర్తవ్యం. నేను మిమ్మల్ని శరణు వేడుకుంటున్నాను అంది. బృహస్పతి శచీదేవి అంటే ఎంతో గౌరవం. శచీదేవితో త్వరలో నీకు ఇంద్ర సమాగమం జరుగుతుందని భరోసా ఇచ్చారు. శచీదేవి బృహస్పతిని కలుసుకోవటం విన్న నహుషుడు తోక త్రొక్కిన త్రాచులా లేచారు. తన చుట్టూ ఉన్న దేవతలతో ఇంద్రుడెవడు? వాడు పిరికి బంద, వంచకుడు, అహల్యాజారుడు, టక్కరి, గౌతముణ్ణి వంచించిన మోసగాడు. ఇంద్రాణి శచీదేవి రావాల్సిందే, నన్ను సేవించవలసిందే. మీరైనా నచ్చ చెప్పండి, కాకుంటే నేనే బలవంతం చేస్తాను అన్నారు.
శచిని అర్పించు. దేవతలు తల్లడిల్లారు. సమస్యను పరిష్కరిస్తామని అన్నారు. బృహస్పతి దగ్గరికి వెళ్ళి ఇలా ప్రార్థించారు. దేవగురు, శచీదేవి ప్రస్తుతం నీ ఆధీనంలో ఉంది. నీవేమో ఆమెకు అభయమిచ్చావు. కానీ నహుషుడు శచీదేవిని కోరుకుంటున్నారు. నహుషుడు కోరుకోవడంలో తప్పు లేదు. దిక్కు మొక్కు లేక మనందరం ప్రార్థిస్తేనే స్వర్గాధిపతి అయిన వాడు ఆ నహుషుడు. అమరావతి సంపదంతా అతనిదే. అందుచేత శచీదేవిని అర్పించు, ఇదే ధర్మం అన్నారు. అప్పుడు బృహస్పతి, దేవతలారా, నేను బ్రాహ్మణుణ్ణి, ఆడిన మాట తప్పని వాణ్ణి, పైగా ఆశ్రయం ఇచ్చిన వారిని రక్షించడం నా ధర్మం. ఇది శాస్త్ర సంప్రదాయం. మీరు కోరినట్లుగా నేను శచీదేవిని నహుషునికి అప్పగించను అన్నారు. దేవతలకు ఏం చేయాలో తోచలేదు. నహుషుని ఆజ్ఞలోనూ న్యాయం ఉంది, బృహస్పతి మాటల్లోనూ నీతి ఉంది. నహుషుడు బలవంతుడు కనుక శచీదేవి సేవించడంలో తప్పేమీ లేదన్నారు. కానీ బృహస్పతి ఒప్పుకోలేదు. అతడు దేవతలను ఉద్దేశించి ఈ విధంగా చెప్పారు. ఓ దేవతలారా, ఇట్టి సందర్భాలలో శరణాగత రక్షణాన్ని గురించి బ్రహ్మ ఈ విధంగా ఉపదేశం చేశారు. ఆ ఉపదేశం వినండి. శరణాగతను రక్షించకపోతే ఎవరు భయంతో శరణు కోరిన వారిని పరిత్యజిస్తారో అతడు రక్షణ కోరినప్పుడు అతనికి రక్షకులెవ్వరూ ఉండరు. వర్షాకాలమైన అతని భూముల్లో పంట పండదు, వర్షం పడదు. అతని పొలంలో విత్తనాలు నాటినా మొలకెత్తవు. అతడు హోమం చేసినా అతని హవ్యాన్ని దేవతలు స్వీకరింపరు. అతడు సంపాదించిన ధనమంతా వ్యర్థమైపోతుంది. అతడు తిన్న అన్నం కూడా వంటబట్టదు. అతడు చేసే ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతాయి. అతడు స్వర్గలోక భ్రష్టుడైపోతాడు. అకాలంలోనే అతని సంతానం మరణిస్తుంది. అతని తల్లిదండ్రులు నరకం పాలవుతారు. ఈ ధార్మిక విషయాలన్నీ తెలిసిన వాడిని కనుక శచీదేవిని నహుషునికి అప్పగించను అన్నారు. నాకు వ్యవధి కావాలి. పిమ్మట కళ్ళనీళ్లు పెట్టుకున్న శచీదేవితో, అమ్మా ఇంద్రాణి, ఇంద్రుడు చెంతలేడని దిగులు పడవద్దు. సర్వదా ఇంద్రుడిని ఆశ్రయించిన మేమందరం ఉండగా నువ్వు బాధపడవద్దు. నీవు ఎప్పటికీ ఇంద్రాణివే. అచిరకాలంగానే నీకు పతి సమాగమం సిద్ధిస్తుంది అని ఓదార్చారు. దేవతలు శచీదేవితో సమాగమనానికి వ్యవధి కోరడం మంచిదని బృహస్పతి మాటగా చెప్పారు. శచీదేవి ఆలోచించింది. చివరకు తానే నహుషుని దగ్గరికి వెళ్ళి, ఓ స్వర్గాధిపతి, నేను పతివ్రతను, ఇంద్రుణ్ణే పతిగా నమ్ముకున్నదాన్ని. నా పతి ఉనికి ఇందాక తెలియదు. ఇటువంటి వేళ నిన్ను చేరడం సబబు కాదు. అందుచేత వ్యవధి కావాలి, అనుగ్రహించు అని నెమ్మదిగా పలికింది. నహుషుడు ఆలోచించాడు. ఇష్టం లేని వేళ స్త్రీ సమాగమం కంటే ఇష్టపడి వచ్చిన వేళ ఏలటం మంచిదని సరేనన్నాడు. బతుకు జీవుడా అంటూ శచీదేవి కదిలింది. విష్ణుమూర్తితో విన్నపం.
దేవతలు, ఋషులు పాలకడలికి చేరుకున్నారు. మహావిష్ణువుని సందర్శించి తమ బాధలు విన్నవించుకున్నారు. ఇంద్రుని అదృశ్యాన్ని విశదంగా చెప్పారు. శచీదేవి కష్టాలను ఏకరువు పెట్టారు. విష్ణువు శాంతంగా విన్నారు. దేవతలారా, మీరు దిగులు చెందవద్దు. దేవేంద్రుడు క్షేమంగా ఉన్నాడు. నేను ఆదేశిస్తేనే ఇంద్రుడు వృత్రాసురుణ్ణి సంహరించాడు. నన్ను ఉద్దేశించి యాగాలు చేస్తే అతనికి బ్రహ్మహత్యా పాపం పోతుంది. అందువల్ల యాగాలు చేయండి. బ్రహ్మహత్యా పాపం పోతుంది. అందువల్ల యాగాలు చేయండి. అతనికి మరల దేవేంద్ర పదవి దక్కుతుంది. నహుషుడు అతని అకృత్యాల వల్లనే నశిస్తాడు అని చెప్పారు. విష్ణు ఆజ్ఞ ప్రకారం దేవతలు యాగాలు చేశారు. దేవేంద్రుని బ్రహ్మహత్యా దోషం నశించింది. దేవేంద్రుడు సంతోషంతో అమరావతి చేరారు. అక్కడ నహుషుణ్ణి చూశారు. కానీ అతని తేజస్సు ముందు నిలవలేకపోయారు. మరల పద్మవనంలో దాక్కున్నారు. శచీదేవి దిగాలు పడ్డారు. భర్త ఆచూకీ తెలియక ఉపశృతి అనే రాత్రి దేవతను ఆరాధించారు. ఆ దేవత సహాయంతో ఇంద్రుణ్ణి వెతుకుతూ తామరతూడులోని ఇంద్రుణ్ణి చూశారు. దేవేంద్రుని పొగిడింది. తనకు వచ్చిన ఆపదలన్నీ కూడా ఏకరువు పెట్టింది. తన నిర్ణయం తెలియచేసింది.